కర్ణాటక, తమిళనాడులో వెలసి ఉన్నటువంటి పలమనేరులో శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ జాతర కొన్ని ఏండ్లు, కొన్ని శతాబ్దాలుగా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రులు, పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు మంచి ఉత్సవ కమిటీని, మంచి యువత నేసినారు. వాళ్ళంతా కూడా ఈరోజు చైర్మన్ గారు, వారి పాలక వర్గము బ్రహ్మాండంగా ఈరోజు ప్రతిదీ దగ్గరుండి చూస్తూ ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎందుకంటే అమ్మవారి జాతర, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలనే ఉద్దేశంతో అందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మంచి ధాన్యాలు పండిస్తూ ఆరోగ్యంతో వెల్లువిరచాలని ఆ అమ్మవారి చల్లని చూపులు ప్రతి ఒక్క పలమనేరు నియోజకవర్గ ప్రజలకే కాదు, భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి, యువతకి ప్రతి మేము ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే అమ్మవారి ఆశీస్సులు కావాలా, పండగని ఒక జాతరని సంతోషం వేడుకలతో జరుపుకోవాలి. కానీ ఎక్కడా కూడా అవాంఛనీయ గలాటాలు ఇవేమీ జరగకుండా ఉండాలని మన అమర్నాథ్ రెడ్డి గారికి, పాలక వర్గానికి మంచి పేరు తేవాలని, పలమనేరులో బ్రహ్మాండంగా జరుగుతుందని, ప్రశాంతతకు మారు పేరైన ఈ పలమనేరులో పండుగ ఉత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ అందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు.